అబ్బా చూడుండ్రిల్లా, ఇలా ముచ్చట ఎట్లున్నదంటే చాలా సంతోషం ఉందిల్లా. గదేనుల్లా వన మహోత్సవం అంటే వర్షాలు పడుతున్నాయి కదా, మొలకలు నాటే కార్యక్రమం మొదలైందిల్లా. చూడుండ్రి, ఇయ్యాలటి మొలకలే రేపటి వృక్షాలు. అబ్బా ఏమన్నా ఉన్నాయా? చూడుండ్రి, పల్లె ప్రకృతి వనాలు, తర్వాత మళ్ళా మంకీ ఫుడ్ కోర్టులు, బృహత్ పల్లె ప్రకృతి వనాలు, అడిషనల్ బృహత్ ప్రకృతి వనాలు. అబ్బా ఏమన్నా ఉన్నాయా చూడుండ్రి. ఇవాళ చొప్పదండి మండలంలోని రుక్మాపూరు మరి మంచి మొక్కలు నాటిండు మన మండల special officer sir Jayashankar sir, MPDO sir, MPO sir, APO sir, అందరు సార్లు వచ్చిండ్రులా. అబ్బా చూడుండ్రి, మహిళా సంఘాల కూడా ఎంత మంచిగా చెట్లు నాటుతారు చూడుండ్రి, మంచి మంచి మొక్కలు నాటుతారు. అబ్బా ఈ చెట్లే మంచిగా ఉంటాయి, మన ప్రాణవాయునిస్తాయి ఇలా చూడుండ్రి, నీడనిస్తాయి, మంచిగా ఉంటుంది ఇలా మనకు. అందుకే వన మహోత్సవం అంటే వనాలల్లా మహోత్సవం చేసుకున్నాడు అన్నట్టు. మరి కోతులు వాపసు రాపోవాలి అని అంటున్నారు చూడుండ్రి ఎట్లున్నాయో. అబ్బా రంగవల్లులు ఎంతన్నా మంచిగా మామిడి తోరణాలతోటి రంగురంగులతోటి ముగ్గులేసిండ్లా చూడుండ్రి. అబ్బా సూపరు సూపరు. అబ్బా ఎంత మంచిగా ఉన్నదో చూడుండ్రి. అబ్బాబాబాబా, నా భూతో నా భవిష్యత్ అన్నట్టు మంచిగా ఉందిలా, ముచ్చటత్తంది చూడుండ్రి. మంచి మంచి చెట్లు నాటుతారు రాగో, వన మహోత్సవం అని ముగ్గులు వేసిర్రు చూడుర్రి ఎంత మంచిగా ఉన్నాయో, కలర్లు పూసిండ్లు. అట్లే ఇళ్ళల్లో కూడా చెట్లు పంచిండ్లులా. ఇవాళ రుక్కుమాపూరు, కాట్నపల్లి, సాంబయ్యపల్లి, గుమ్లాపూరు, కొలిమికుంట, అబ్బా పొతం బట్టి మొత్తం మొలకలు నాటిండ్లు చూడుండ్రి. ఇవాళ మొలకలు నాటి రేపు వనాలు అవుతాయి, అవి మనకు గాలినిస్తాయి, మంచి ఆక్సిజన్ ఇస్తాయి. ఇలా చూడుర్రి, మీరు కూడా మరి మొలకలు నాటుర్రి మీ జాగాలల్లా, ఎంత మంచిగా నాటుతుల్లో చూడుర్రి. అబ్బా అక్కలు వచ్చిర్రు, మంచి అంగన్వాడీలు వచ్చిర్రు, తర్వాత ఐకేపీ వాళ్ళు వచ్చిర్రు, మహిళా సంఘం వాళ్ళు వచ్చిర్రు. మరి చూడుర్రి, గుమ్లాపురం కాడనైతే హాస్పిటల్లో మొక్కలు నాటినాం మంచిగా. అక్కడ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకు మంచి ప్రాణవాయువు రావాలని కూడా మంచిగా నాటిండ్రులా. సూపర్ చూడు రాగో ఎట్ట పెడుతుర్రో. అబ్బాబాబాబా సూపరు సూపరు.